కొండపైన అమ్మవారు, కొండ కింద కమ్మవారు అని చెప్పిన మనకి తెలుసుగా రేణుకా చౌదరి అందరికీ గుర్తే ఉంటుంది. కులాల మధ్య మతాల మధ్య చిచ్చులు పెట్టే మహానటి అనమాట ఈమె. ఈ మహానటి చూసాము మొన్నటి వరకు చంద్రబాబు నాయుడికి ఎంత సపోర్ట్గా వచ్చి పచ్చి మీడియాలో కూర్చొని జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎలా ఎగిరిందో, జగన్మోహన్ రెడ్డి గారిని విజయమ్మ గారు పుట్టినప్పుడే చంపేసింటే ఇంత అరాచకం ఉండేది. కానీ ఏదేదో అంతా ఈమెకేదో పెద్ద బాధ అయినట్టు, ఈమె ఏదో పెద్ద పోషించినట్టు, ఈమెకేదో ఇబ్బంది అయినట్టు తెలంగాణలో ఖమ్మంలో కూర్చొని, అక్కడ తెలంగాణలో కూర్చొని జగన్మోహన్ రెడ్డి గారు ఏపీ మీద పడి ఏడుస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈమె ఈరోజు అదే ఏ నోటితో అయితే ఏ కంపు నోటితో అయితే చంద్రబాబు నాయుడిని పొగిడిందో అదే కంపు నోటితో ఈరోజు చంద్రబాబు నాయుడిని తిడుతూ ఉందన్నమాట. మేము ఏదో ఇప్పుడు చంద్రబాబు ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గురించి అడిగితే చంద్రబాబు నాయుడు గ్రాఫ్ పడిపోయింది అంటూ సంచలన వ్యాఖ్యలు చేసిందనమాట. బాగా పడిపోయింది, అంత అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు పాలన ఇంత తీవ్ర నిరాశకు గురి చేస్తుందని మేము అనుకోలేదు. మేము ఎంతో అంటే మేము ఎంతో చంద్రబాబు నాయుడు ఏదో చేస్తాడని మేము పెద్ద ఆశతో చంద్రబాబు నాయుడిని మేమంతా మా కులస్తులంతా పోరాడి అక్కడ గెలిపించుకున్నాము ఏపీలో. ఇప్పుడు బీజేపీ చేతిలో కీలుబొమ్మ అయిపోయాడంటూ వాగుపోతూ ఉంది. ఏం మాట్లాడుతుందో ఒక్కసారి వినండి.
తెలుగు రాష్ట్రాల సీఎంస్కి ఎన్ని మార్క్స్ వేస్తారు? 100.
ఆంధ్రాకే I will give down. చాలా తొందరగా ఆయన గ్రాఫ్ పడిపోయింది. I'm very sorry to say it. ఎందుకంటే జగన్ వెళ్ళి ఈయన వస్తారు ఏదో ఉద్ధరిస్తారని మనం అనుకున్నాం. I don't want to give him any marks for that. He has been the biggest disappointment.
Okay.
చాలా డిసప్పాయింటింగ్. ఎన్నో ఆశలతో ఎదురు చూసిన వాళ్ళం, కానీ the way he has behaved and some of his appointments and some of what they are doing and the way of functioning, there is a long gap. ఆయనకి అనుభవం లేదు అని అనడానికి, అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి we expect more.
Telugu రాష్ట్రాల సీఎంస్కి ఎన్ని మార్క్స్ వేస్తారు? 100.
ఆంధ్రాకి
విన్నారుగా, మొన్న అంతా ఒక 1 వీక్ ముందేమో జగన్మోహన్ రెడ్డి గారిని ఎలా తిట్టిందో చూసాము. ఇప్పుడు వీళ్ళకేదో పెద్ద అంటే ఆయన ఏదో పెద్ద రాజకీయ అనుభవం ఉండే నేత, అంతా హైదరాబాద్ని ఎట్లా ఇటుక ఇటుక పెట్టి కట్టేశాడో పాపం అమరావతిని కట్టేసి వీళ్ళందరికీ పంచిపెడతాడు అనుకున్నారు. పాపం ఎంతమంది అందుకే పంచిపెట్టడానికే ఒక్కరు ఒకరు మళ్ళీ ఎకరాలు కూడా తీసుకుంటున్నాడు. 40,000 ఎకరాలు అనేది కూడా తెలుసు. పాపం ఏదో పొడుస్తాడు అని వీళ్ళంతా జగన్మోహన్ రెడ్డి గారిని తప్పుడు ప్రచారాలతో తిట్టలేకోకుండా అంత బూతులతో జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టి చంద్రబాబు నాయుడిని అధికారంలోకి తెచ్చిన నేతల్లో ఈమె కూడా ఒకటి అనమాట. ఇలాంటి వాళ్ళకి తెలిసొస్తుంది కర్మ అనేది. కానీ వీళ్ళ వల్ల, ఇలాంటి వాళ్ళ వల్ల నష్టపోతుంది, వీళ్ళు బాగానే ఉంటారు కానీ వీళ్ళ వల్ల నష్టపోతుండేది మాత్రం ఏపీ ప్రజలు. ఏపీ ప్రజలు ఈరోజు ఎంత బాధపడుతున్నారో ప్రతి ఒక్కరు ఏ విలేజ్కి పోయినా ఎవరిని ఎక్కడిని కదిలించినా కూడా చెప్తారు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఎంత చండాలంగా ఎంత నీచంగా ఉందో. మనము అది మీకు కావాలంటే ఇదే రేణుకా చౌదరి నే ఏపీ ప్రజల్లోకి ఆడ టీవీలో కూర్చున్న బదులు ప్రజల్లోకి వెళ్ళి అడిగితే తెలుస్తుంది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం గురించి ఎంత ఎలా తిట్టుకుంటున్నారో.